Breaking news, Tollywood hero Raj Tarun relationship కేసులో ట్విస్ట్లే ట్విస్ట్లు కనిపిస్తున్నాయి. ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకుంటున్నారు Lavanya, మాల్వి, రాజ్ తరుణ్లు. చివరికి ఈ కేసు ఎటువైపు వెళ్తుంది, ఎవరు నిజం చెప్తున్నారు అనే దానిపై పోలీసులు విచారిస్తున్నారు. ఇదే వారంలో రాజ్ తరుణ్ కొత్త సినిమా రిలీజ్ కు సిద్ధంగా ఉంది. ఈ సినిమాకు ఆటంకాలు కలిగించాలని ఇలాంటి ట్రిక్కులు చేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. టాలీవుడ్ రాజ్ తరుణ్ తనను మోసం చేశాడని ఆరోపణలు చేస్తున్న Lavanya మరోసారి మీడియాతో మాట్లాడింది. తాను రాజ్ తరుణ్ 11 ఏళ్లుగా లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నట్లు తెలిపింది. తాను రాజ్ తరుణ్ గడిలో వివాహం చేసుకున్నట్లు తెలిపింది. ఇప్పుడు వచ్చిన హీరోయిన్ మాల్వి మల్హోత్రా కోసం తనను రాజ్ తరుణ్ దగ్గరకు రానివ్వడం లేదని చెప్పింది. అంతకుముందే రాజ్ తరుణ్ Lavanya పై పలు ఆరోపణలు చేశాడు. డబ్బుల కోసమే Lavanya ఇదంతా చేస్తుందని రాజ్ చెప్తున్నాడు. రాజ్ తరుణ్ సినిమా రిలీజ్ కు రెడీగా ఉంది. ఆ సినిమా నుంచి ఎంతో కొంత లాభం చేసుకోవాలని Lavanya చూస్తోందని రాజ్ తరుణ్ తరపున వారు కొందరు చెప్తున్నారు. ఆమె పక్కా కమర్షియల్ అంటూ ఆరోపిస్తున్నారు. వీరి ఆరోపణలపై పోలీసులు తేల్చాల్సి ఉంది. ఎవరి ఆరోపణలు నిజమో మరికొన్ని రోజుల్లో తేలే అవకాశం ఉందని కొందరు భావిస్తున్నారు. ఇక రాజ్ తరుణ్ అలాగే Lavanya, మాల్వి మల్హోత్రా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. దీనికి సంబంధించిన వివరాలు అందించడానికి రానా సిద్ధంగా ఉన్నారు. రానా, చెప్పండి, అయితే ఈ ముగ్గురు కూడా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. ఎవరిది నిజం, ఎవరిది అబద్ధం అనేది తేలాల్సి ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, అసలు ఎవరు ఏమంటున్నారు?
Lavanya వచ్చి రాజ్ తరుణ్ పైన ఆరోపణలు చేసింది, తర్వాత మాల్వి మల్హోత్రా పైన ఆరోపణలు చేసింది. తర్వాత సీన్లోకి వచ్చినటువంటి రాజ్ తరుణ్ Lavanya తనను బెదిరిస్తుంది అనేది కూడా తను చేసినటువంటి వ్యాఖ్యలు. తర్వాత ఒక్కరోజు ముందు ఆగిన తర్వాత ఒక్కసారిగా ఫ్రేమ్లోకి మాల్వి మల్హోత్రా వచ్చింది. మాల్వి మల్హోత్రా తన సినిమాకి సంబంధించినటువంటి ప్రమోషన్లో భాగంగా హైదరాబాద్కు వచ్చినప్పుడు ప్రొడ్యూసర్తో పాటు ఈ యొక్క Lavanya చేసినటువంటి అంశాలపైన కానీ ఆరోపణలపైన కానీ స్పందించాలంటూ కూడా సిపి ఆఫీస్లో అక్కడ ఉన్నటువంటి ఉమెన్ సేఫ్టీ వింగ్లో ఆమె కంప్లైంట్ ఇచ్చినటువంటి నేపథ్యం కాబట్టి ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కొన్ని కీలకమైనటువంటి అంశాలను ప్రస్తావించింది. అసలు Lavanya కి మా బ్రదర్ కానీ నాకు సంబంధించి మా నాన్నకు సంబంధించి ఈ కాంటాక్ట్ నెంబర్ ఎట్లా దొరికాయి, వాళ్ళకి సంబంధించినటువంటి చాటింగ్లు ఎట్లా దొరికాయి అనేది కూడా ఆమె క్వశ్చన్ చేస్తుంది. ఖచ్చితంగా సైబర్ క్రైమ్ వాళ్ళు దీనిపైన దృష్టి పెట్టాలి. నాకు రాజ్ తరుణ్కి ఎటువంటి సంబంధం లేదు, అతను జస్ట్ మాత్రం నాకు కో యాక్టర్గానే పరిచయము. అతను సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు మాత్రం 1-2 సార్లు మాట్లాడడం తప్ప గతంలో ఎప్పుడు కూడా నేను మాట్లాడలేదని కూడా కౌంటర్ ఇచ్చినటువంటి నేపథ్యం కనపడుతుంది. సో నిన్న Malvi Malhotra Raj Tarun చేసినటువంటి ఈ యొక్క కామెంట్స్ ఏవైతే ఉన్నాయో Lavanya పైన, Lavanya వాటిని చాలా గట్టిగానే తిప్పికొట్టినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నిన్న ఆమె ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చాలా క్లియర్గా, అంటే డేట్లతో పాటు వాళ్ళు ఎక్కడెక్కడ కలుసుకున్నారు, ఏ హోటల్లో ఉన్నారు, ఎంతసేపు ఉన్నారు, ఎప్పుడు చెక్ ఇన్ అయ్యారు, ఎప్పుడు చెక్అవుట్ అయ్యారు అనే అంశాలతో ప్రతి ఒక్కటి కూడా ఆమె పూస గుచ్చినట్టు కూడా చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. దాదాపు 11 సంవత్సరాల పాటు నాతో రిలేషన్షిప్ ఉన్నటువంటి ఎవరైతే Raj Tarun ఒక్కసారిగా నన్ను ఏదో ఒక కేసులో ఇరికిచ్చేసి నన్ను తప్పించుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు. మాల్వి మల్హోత్రాని పెళ్లి చేసుకోవడానికి నేను అడ్డుగా ఉన్నాను కాబట్టి ఆ అడ్డు తొలగించుకోవడానికి ఈ కార్యక్రమాలంతా కూడా Raj Tarun చేస్తున్నట్టు కూడా ఆమె సంచలనమైనటువంటి ఆరోపణలు చేస్తుంది. ఎందుకంటే ఒకవేళ నాతో రిలేషన్షిప్ లేకపోతే 11 ఏళ్ళ నుంచి తన సంబంధించిన ఫ్లాట్లో నన్ను ఎందుకు పెట్టుకుంటాడు, మొన్నటి వరకు నాతో ఎందుకు కలిసి ఉంటాడు, ఆల్రెడీ నాతో సహజీవనం చేస్తున్నాడు, పైగా నన్ను ఒక గుళ్ళో పెళ్లి చేసుకుని కూడా ఇప్పుడు అబద్ధాలు ఆడుతున్నాడంటూ కూడా తను కామెంట్ చేస్తున్నటువంటి నేపథ్యం కనపడుతుంది. మరోవైపు Malvi Malhotra మాత్రం అసలు Raj Tarun విషయంలో Lavanya అసలు నాకు ఎవరో కూడా తెలియదు, కావాలనే మాకు ఫోన్ చేసి బెదిరిస్తుంది, అసలు రాజ్ తరుణ్కి నాకు ఎఫ్ఐఆర్ ఉంటే కదా ఆ అమ్మాయి క్వశ్చన్ చేయాల్సింది, కానీ ఏమీ లేనప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తుంది, అందుకే నా పరువు ప్రతిష్టకు ఏదైతే భంగం కలుగుతుంది కాబట్టి దానికి తగ్గట్టుగానే మేము పోలీసు కేసు పెడుతున్నామంటూ కూడా ఆమె చెప్తున్నటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. సో Raj Tarun మాత్రం Lavanya నన్ను బెదిరిస్తుంది, నా ఫ్లాట్లో ఉంటుంది, డ్రగ్ అడిక్ట్ అయిపోయింది, ఆమె మస్తాన్ సాయితో రిలేషన్షిప్లో ఉంది, అనేక కేసుల్లో కూడా ఆమె ఇరకపోయింది, సో నా ఆ గండం నుంచి నేను ఎట్లా బయటపడాలని ఎన్ని రోజులు ఆలోచిస్తున్నాను, కానీ ఆ అమ్మాయి మాత్రం ఇప్పుడు నన్ను బెదిరిస్తుంది, ఆ అమ్మాయికి నాకు